Vinukonda కొండమెట్ల వద్ద వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నారసింహస్వామి మహిళా సేవకుల ఆధ్వర్యంలో విశ్వమాత గో సంరక్షణ ఆశ్రమంలో శ్రీ దేవి నవరాత్రుల వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ సేవకులు జాజుల మాల్యాద్రి తెలిపారు. మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చినట్లు పేర్కొన్నారు. మహిళా భక్తుల బృందం ఆధ్వర్యంలో సామూహికంగా కుంకుమార్చన, అమ్మవారికి చండీ హోమం నిర్వహించినట్లు తెలిపారు.
జై లక్ష్మీ నరసింహ, జై దుర్గా భవాని. శరన్నవరాత్రుల సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి మహిళా భక్త బృందం ఆధ్వర్యంలో విశ్వమాత గో సంరక్షణ ఆశ్రమం నందు వారాహి స్ఫటిక రామలింగేశ్వర స్వామి దేవస్థాన ప్రాంగణం నందు మరి దేవి శరన్నవరాత్రుల కార్యక్రమాన్ని వైభవపేతంగా ఘనంగా మహిళా భక్త బృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కూడా ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కుంకుమార్చన, సాయంత్రం చండీ హోమం కార్యక్రమాన్ని మహిళా భక్త బృందం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఈనాటి కార్యక్రమానికి పోట్లూరి సైదారావు దంపతులు, ధనలక్ష్మి గారు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. మన కమిటీ, అన్నదాన కమిటీ, నిర్మాణ కమిటీ ఏడుకూరి కృష్ణవేణి గారు, పిడతల రమా గారు, పెరవల్లి శ్రీదేవి గారు, మరి గంగిశెట్టి నరసింహారావు దంపతులు నాగలక్ష్మి గారు, అదేవిధంగా ఎమ్మని శ్రీనివాసరావు దంపతులు నాగలక్ష్మి గారు, బొర్రా సుజాత గారు, వెంకటలక్ష్మి బద్దిక, వీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం స్వామివారి సేవలో సేవ చేస్తూ మరి భక్తులందరికీ కూడా చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని సేవ చేస్తున్నారు. మూడో రోజు అలంకారం. ఈరోజు అన్నపూర్ణాదేవి లోకమంతా సుభిక్షంగా ఉండాలని ప్రతి ఒక్కరికి కూడా అన్నపానీయుల సమస్త జీవకోటికి అందేలాగా అన్నపూర్ణాదేవి వల్లనే ఇవన్నీ సాధ్యమవుతుందని నమ్ముతూ ఆ యొక్క కార్యక్రమాన్ని ఇన్స్పిరేషన్గా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రతినిత్యం కూడా పేదలకు సాధులకి అన్నదాన కార్యక్రమాన్ని నభూతో నా భవిష్యత్తులాగా ఈ కార్యక్రమాన్ని మహిళా సేవకుల ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా ఇక్కడ నిర్వహిస్తున్నాం. అదేవిధంగా అమ్మవారికి పదకొండు రోజుల పాటు ఈ యొక్క నవరాత్రి కార్యక్రమాన్ని నిర్వహించుకొని పదకొండవ రోజు అమ్మవారి నిమజ్జన కార్యక్రమం కూడా ఉంటుంది. అదేవిధంగా రేపు ఏడో ఏడవ రోజున నవరాత్రుల సందర్భంగా ఆదివారం రోజున భారీ అన్నదాన కార్యక్రమాన్ని మహిళా భక్త బృందం, ఆలయ కార్యనిర్వాహక నిత్య అన్నదాన సేవా బృందం, అన్నదాన కమిటీ వారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క ఆశ్రమ నిర్మాణ సేవకులు, డోనర్స్ అందరికి కూడా మరి పిలవడం జరుగుతుంది. వారందరికి కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. మరి ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారి సహకారంతో ఈ యొక్క ఆశ్రమం రెండో స్లాబ్ నిర్మాణం చేయడం జరిగింది. దానికి సహకరించిన జీవి రమణ గారికి, పివి సురేష్ గారికి, పోట్లూరి సైదారావు గారికి, నలబోతు రామకోటేశ్వరరావు గారికి, జ్ఞానేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.